హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఆధార్ కార్డు ఉన్నవారికి కేంద్రం ముఖ్య ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆధార్ కార్డు హోల్డర్లు తమ ఆధార్ కార్డును పుట్టిన తేదీ, బయోమెట్రిక్లు, చిరునామా, ఇతర అప్డేట్లతో సహా నిర్దిష్ట గడువు వరకు ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చని భారత విశిష్ట గుర్తింపు ప్రాధికారిక సంస్థ యుఐడిఏఐ ప్రకటించింది. ఇక ఇప్పుడు ఆ గడువు దగ్గర పడింది. మీ ఆధార్ కార్డును ఉచితంగా అప్డేట్ చేయడానికి మీకు ఇంకా ఒక్క రోజు సమయం మాత్రమే ఉంది. అంటే డిసెంబర్ పద్నాలుగు వరకు మాత్రమే గడువు. ఆ తర్వాత అప్డేట్ చేసుకోవాలంటే యాభై రూపాయలు ఛార్జ్ చెల్లించాల్సి ఉంటుంది. ఇక మీరు మీ ఆధార్ కార్డులో చిరునామా, బయోమెట్రిక్లు, పుట్టిన తేదీ, ఉచిత అప్డేట్ కోసం గడువు పాసులతో సహా ఏదైనా అప్డేట్ చేయాల్సి వస్తే మీరు ఏం చేయాలి? దీంతోపాటు మీరు ఇంట్లో కూర్చొని మీ ఆధార్ కార్డును ఆన్లైన్లో ఎలా ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చో ఒక్కసారి తెలుసుకుందాము. ఇక యుఐడిఏఐ ప్రకారం ఆధార్ హోల్డర్లు డిసెంబర్ పద్నాలుగు అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు my Aadhaar portal ద్వారా ఉచితంగా తమ ఆధార్ కార్డును అప్డేట్ అయితే చేసుకోవచ్చు. దీని తర్వాత మీరు ఆధార్ కార్డును అప్డేట్ చేస్తే మీరు ఆధార్ కేంద్రానికి వెళ్ళి అక్కడ యుఐడిఏఐ నిర్ణయించిన ఫీజులను చెల్లించాల్సి ఉంటుంది. దీంతోపాటు మీరు భువన్ ఆధార్ పోర్టల్ నుండి జీపీఎస్ ద్వారా మీకు సమీపంలోనే ఆధార్ నమోదు కేంద్రాన్ని సెర్చ్ చేసి తెలుసుకోవచ్చు. ఇందులో మీకు ఏదైనా సమస్య ఎదురైతే మీరు నగరంలోనే పిన్ కోడ్ ద్వారా ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్ను కూడా తెలుసుకోవచ్చు. ఇక్కడికి వెళ్ళటం ద్వారా మీరు అవసరమైన పత్రాలను సమర్పించి అప్డేట్ అయితే చేసుకోవచ్చు. ఇక ఆన్లైన్లో అంటే మీ మొబైల్లో కానీ లేదా మీ సిస్టంలో కానీ ఆధార్ను అప్డేట్ చేయడానికి దశల వారీగా ఒకసారి ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా U I D A I my Aadhaar dot U I D A I dot government dot in అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. ఆధార్ నెంబరు, రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీతో లాగిన్ చేయండి. ఆధార్ అప్డేట్ ఆప్షన్ను ఎంచుకోండి. తర్వాత అప్డేట్ కోసం అవసరమైన సమాచారాన్ని నమోదు చేయండి. ఇక అప్డేట్కు సంబంధించిన పత్రాలను అప్లోడ్ చేయండి. ఇక పైన ఉన్న వివరాలు సరైనవని నేను ధృవీకరిస్తున్నాను అనే చెక్ బాక్స్ను టిక్ చేయటం ద్వారా సబ్మిట్ చేయండి. ఆ తర్వాత మీ పని పూర్తయి పద్నాలుగు అంకెల రసీదు సంఖ్యను పొందుతారు. మీరు ఈ నెంబర్ నుండి అప్డేట్ స్థితిని కూడా తనిఖీ చేసుకోవచ్చు.